Hello friends, welcome to Gnana Food Vlogs అనమాట. మర్చిపోకుండా వీడియోకి అయితే లైక్ చేసి కమెంట్ పెట్టండి. ఇప్పుడైతే మనం చూస్తున్న masalaborugulu, ఈ masalaborugulu అయితే చాలా డెకరేట్ చేసుకున్నాడు అనమాట. స్టైల్గా చూసేదాన్ని కూడా అట్రాక్టివ్గా ఉండింది. జనాలు కూడా చాలా మంది వస్తున్నారు. టేస్ట్ పరంగా కూడా బాగుంది. బొరుగులు వేసినాడు, దీంట్లో అయితే సాల్ట్ వేస్తున్నాడు, కింద అయితే కారం పెట్టుకున్నాడు. మనం ఎంత అడిగితే అంత వేస్తాడు అనమాట అన్న అయితే. అట్లాగే ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ అట్లాగే నూనెలో బాగా మిక్స్ చేసి మసాలా చేసుకుని వేసినాడు. ఇక్కడ చూడొచ్చు, ఇది వచ్చి నిమ్మకాయ నీళ్ళు అనమాట. బాటిల్లో పిండి పెట్టుకున్నాడు. ఇప్పుడు మొత్తాన్ని మిక్స్ చేస్తున్నాడు బొరుగుల్ని. ఇది వచ్చి మన తిరుపతి రైల్వే స్టేషన్ ఫ్రంట్లోనే పెట్టుకున్నాడు అన్న అయితే, అంగడి అయితే. దీంట్లో అయితే ఆనియన్స్ వేస్తాడు, అట్లాగే కారం వేస్తాడు, అట్లాగే ఫ్రై చేసిన శనగ్గింజలు వేస్తాడు అనమాట. ప్రైస్ దానికి వస్తే 20 రూపాయలకి ఇస్తాడు, 30 రూపాయలకి ఇస్తాడు. 20 రూపాయలకి అయితే మిక్స్డ్ వస్తుంది, ఫుల్గా వస్తుంది అనమాట. చూడొచ్చు, దీంట్లో మిర్చి వేస్తాడు, అట్లాగే ఫ్రై చేసిన శనగ్గింజలు వేస్తాడు, ఆనియన్స్ వేసిస్తాడు. దీనికి నేను టేస్ట్ పరంగా 10కి అయితే అవుట్ ఆఫ్ 8 ఇవ్వచ్చు అనమాట. చాలా టేస్టీగా ఉండింది. అక్కడ మీరు చూస్తున్నారు కదా, కొండలు అయితే చెక్కలు వేసేసి నిప్పు పెట్టేస్తున్నాడు, పొగ వస్తూ ఉండింది. అది ఊరికే పెడతారనమాట, అట్రాక్టివ్గా ఉండేదానికి. ఆ పొగకి జనాలు కూడా ఆకట్టుకొని వస్తారు. ముందు కూడా చూడొచ్చు మీరు ఎంత డిజైన్గా పెట్టుకున్నాడు బొరుగుల పైన అయితే. ఇది రెండోసారి వేస్తున్నాడు అనమాట కస్టమర్స్కి అయితే. నేనైతే ఫస్ట్ టేస్ట్ చేసేసి వీడియో తీస్తున్నాను. అట్లాగే మీరు నాకు సపోర్ట్ చేయాలనుకుంటే జాయిన్ బటన్లో జాయిన్ కూడా సపోర్ట్ చేయొచ్చు. ట్రావెలింగ్కి దానికి చాలా హెల్ప్ఫుల్గా ఉంటుందన్నమాట. ఇట్లాంటి వీడియోలు ఎన్నో తీస్తాను, యూనిక్ అయిన వీడియోస్, అట్లాగే రెసిపీస్, ట్రావెలింగ్ వీడియోస్ అంతా ఉన్నాయి మన ఛానల్, ఒకసారి చెక్ చేసేయండి. టైమింగ్స్ చూసినట్టయితే ఈవినింగ్ నుంచి నైట్ వరకు ఉంటాడు అనమాట. ఈ మసాలా బొరుగులను మిక్స్ చేసి నేను పెట్టుకున్నాడు చూడండి. కారాసు, మిర్చి, శనగ్గింజలు, అట్లాగే ఇక్కడ కొత్తిమీర ఉంది, అట్లాగే టమాటాస్ ఉన్నాయి, అల్లం వెల్లుల్లి పేస్ట్, మసాలా, కారము, ఉప్పు, బొరుగులు మొత్తాన్ని మిక్స్ చేసి మసాలా బొరుగులు చేస్తున్నాడు. టేస్ట్ పరంగా అయితే సూపర్గా ఉండిందనమాట. చూడండి ఎంత బాగుందో, అట్రాక్టివ్గా ఉండిందనమాట. ఈ మసాలా బొరుగులు వీడియో మీకు నచ్చినట్టయితే మర్చిపోకుండా మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, మర్చిపోకుండా లైక్ చేయండి. వ్యూస్ రావడం లేదు, మీరు షేర్ చేసి లైక్ చేస్తేనే మనకి వ్యూస్ వస్తుంది. ఇంకా మనకి 1 మిలియన్ కూడా పోవాలా, 1 lakh కూడా రాలా, 10K కూడా పోవాలా. మీరు లైక్ చేసి షేర్లు చేస్తేనే షార్ట్లు పోతాయి. ఇది కంటెంట్ వీడియోలు పోవాలన్నమాట. మీరు సపోర్ట్ చేయాలా. మన తెలుగు కమిటీలో ఒక streetfood వీడియోస్ తీసేవాడు ఒకడు ఉన్నాడు, అట్లాగే ట్రావెలింగ్ వీడియోస్ తీస్తాడని చెప్పి అన్ని వీడియోస్ అయితే మంచిగా చేసిన, చాలా కష్టపడి తీసిన, 2 ఏళ్ళు 3 ఏళ్ళు కష్టంతో తీసిన అన్ని వీడియోలు చెక్ చేయండి. మీకు అన్ని వీడియోలు నచ్చుతుందని ఆశిస్తున్నాను. బొరుగులతో ఎన్ని రకాల రెసిపీస్ చేయొచ్చు కమెంట్ చేయండి. నేనైతే మసాలా బొరుగులు చూసిన, అట్లాగే ఉప్మా చేస్తారు మసాలా బొరుగులతో అయితే. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే చెప్పినాను కదా, సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత బెల్ నోటిఫికేషన్ యాక్టివేట్ చేసుకుని జాయిన్ మెంబర్షిప్లో జాయిన్ అయ్యి నాకు సపోర్ట్ చేయండి.